నటన ఒక్కటే కాదు దానికి అవతల ఇంకా ఒక ఆర్టిస్ట్ కి ఏమేమి లక్షణాలు ఉండాలి ఏమి సిస్టమాటిక్ ఏమని చెప్పారు సిస్టమేటిక్ గా ఉండాలి ఒకటి అవును స్కిన్ కేర్ ఇట్లాంటివన్నీ నేర్పించారు ఎవరైనా స్కిన్ ఇలా చూసుకోవాలమ్మా రెస్ట్ ఇలా తీసుకోవాలి ఇది ఈవి గారు నాకు ఫస్ట్ సినిమాలోనే చెప్పించేవారు ఏమని త్వరగా పడుకో మార్నింగ్ త్వరగా లేచిరా త్వరగా పడుకుంటే ఫేస్ ఎప్పుడు బాగుంటుంది అలాగే ఆయన ఒక్క నా ఫస్ట్ నాకు నేర్పించింది ఏంటంటే ప్రొడక్షన్లో ఏది నువ్వు ఎదురు చూడదు వాళ్ళు ఇస్తే నువ్వు తీసుకుని నీకు ఒక స్టేజ్ వస్తుంది వాళ్ళే ఇస్తారు నీకు నాకు ఇది కావాలి అది కావాలి అని నువ్వు నశ పెట్టావు నువ్వు ఒక నస ఆర్టిస్ట్ అనుకుంటారు ఎంత నువ్వు సంపాదనలో ఒక టెన్ ఒక టెన్ థౌసండ్ తనకు స్పెండ్ చేసుకున్నావు అనుకో నీ నీ బాడీ కోసం నువ్వు అది స్పెండ్ చేసుకో నాకు అదే కావాలి నాకు ఇదే కావాలి నాకు ఫైవ్ స్టార్ హోటల్ కావాలి ఇవన్నీ నువ్వు ఇప్పుడు అడగద్దు నువ్వు ఒక స్టేజ్ వస్తుందో అది వా అదే వాళ్ళే ఇస్తారు నీకు ఇది ఆయన నాకు స్టార్టింగ్లో నాకు చెప్పించారు పాట హెల్త్ కేర్ గురించి ఎవరు చెప్పించారు మీకు హెల్త్ కేర్ నేను ఇప్పుడు నేనే ఉంటాను అది నాకు చిన్న నుంచి వచ్చి ఇంత సన్నగా ఉన్నారు తినరా సడన్ లో మీరు ఎవరు నేను తింటా అయిపోయారు తింటాను తింటారు ఏం తింటారు అన్ని తింటాను తక్కువ తింటాను క్వాంటిటీ తగ్గిస్తాను డిన్నర్ కూడా తింటారు అన్ని లంచ్ లంచ్ అన్ని ఏం వంట రాముని గారు మీరు నాన్ వెజ్ నాన్ నేను తినను మా ఇంట్లో అందరూ తింటారు నాన్ వెజ్ మా పిల్లలకి నాన్ వెజ్ అంటే మీరు నాన్నగారి వైపు నుంచి మీకు నేను అనుకున్నాను బట్ వెజిటేరియన్ హ్యాబిట్స్ వచ్చి మా అమ్మ కూడా పైషాస్ తినరు కదా మామూలుగా వాళ్ళు తినరు మా అమ్మ గోల్డ్ స్మిత్ ఆవడ తినరు వాళ్ళు కూడా తినరు బట్ ఇప్పుడు మా పిల్లలు వాళ్ళందరూ తింటున్నారు తింటున్నారు సో అలవాట అయిపోయింది వంట చేయడం విశ్వ కదా అదే విశ్వ బ్రాహ్మణస్ ఏమ తినము అండ్ మరి వంట వంట వచ్చింది ఆమని గారికి ఇంత టైం ఆ నేను నాన్ వెజ్ బాగా ఉంటా బిర్యానీ అన్ని ఉంటాను బట్ నేను తినను ఎందుకో నాన్ వెజ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు సో అదే మీ హెల్త్ సీక్రెట్ అయితే అట్లానే లేదు దేవుడిని తలుచుకున్నప్పుడు చేస్తారా లేకపోతే మెడిటేషన్ అది నాకు కొంతమందికి కొన్ని వీక్నెస్ ఉంటాయి కదా నాకు వీక్నెస్ నాకు దేవుడు నాకు పూజ నాకు పొద్దున్నేచే ఒక రోజు పూజ చేయాలంటే ఆ రోజు అంతా నేను ఏదో కోల్పోయిన ఫీల్ అవుతాను మార్నింగ్ మార్నింగ్ నేను ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది నా డే ఫోర్ ఓ క్లాక్ లేచానంటే ఫస్ట్ స్నానం చేసి ఫస్ట్ దేవుడు పూజ లలిత సహస్రనామం లేదంటే విష్ణు సహస్రనామం ఏది ఒక రోజు అది ఒకరోజు ఎలా అంటే దేని బట్టి మంగళవారం అంటే లలిత సహస్రనామం శనివారం అంటే విష్ణు సహస్రం ఇలా అది అయ్యి అంత టైం కూడా లేదంటే అట్లీస్ట్ అష్టోత్తరమైన చెప్పుకుంటా చెప్పుకుంటా ఆ దీపం పెట్టకుండా నేను బయటికి వెళ్ళను చాలా మంచి పద్ధతి మనం కొంచెం ఎక్సర్సైజ్ చేసి ఇంకా అది మనకు బాడీకి అవసరం ఎందుకంటే హెల్త్ వైజ్ అయినా కావాలి కదా నేను ఇది కొంచెం యోగా అలా చేస్తా దాని తర్వాత ఇంకా మన షూటింగ్స్ ఇంట్లో ఉంటే మా పిల్లలు ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం అది ఇది తప్ప నాకు ఇంకా వేరే ప్రపంచం లేదు ఈ పబ్బులకి వెళ్ళడం పార్టీలకి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు నేను వెళ్ళాను కూడా పిలిస్తే కూడా హైగా వర్క్ ఎంజాయ్ చేసుకుంటూ కుటుంబాన్ని చూసుకుంటూ మంచి థీమ్స్ ఉండే ఫిల్మ్స్ ఇలా నారీ లాంటి ఫిల్మ్స్ వచ్చినప్పుడు అలాగాడుతున్నాను మంచి ఆ మంచి ఈ మధ్యన మంచి సినిమా మూవీస్ వస్తాయి సెలెక్ట్ చేసుకొని చూస్తున్నా నారీ సినిమా కూడా ఒక మంచి నాకు ఈపుడు రీసెంట్ గా ఉన్న సినిమాల్లో ఇది ఒక మంచి సినిమా అవుతుంది నాకు మంచి మెసేజ్ ఉన్న సినిమా కానీ కొత్తవారు సూర్య మీరు ఆయనకు అవకాశం అంటే మీతో వర్క్ చేసే అవకాశం ఆయనకి ఇవ్వడం అనేది ఇట్స్ ఏ గ్రేట్ థింగ్ నాకు చెప్పినప్పుడు నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అన్నమాట చాలా ఒక డిఫరెంట్ స్టోరీ నిజంగా ఇది తప్పకుండా మంచి సినిమా అవుతుంది రేపు సొసైటీలో అందరికి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది సో ఇది నేను చేస్తే బట్ నేను ఎంత ఎంత దీనికి న్యాయం చేస్తాననేది కొంచెం నాకు ఏంటంటే ఆర్టిస్ట్ గా ప్రతి రోజు నాకు కొత్త సినిమాని కొత్త ఈ రోజు వెళ్తున్నా అంటే ఈ రోజు ఏదో కొత్త అమ్మాయిలాగా వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తాం బాగా చేస్తామా ఈరోజు బాగా చేశానా అని ఒక భయం ఉంటుంది నాకు ఓ సీనియర్ అయిపోయాను జూనియర్ సీనియర్ ఈ ఇది ఏం ఉండదు నాకు థాట్ ఈరోజు నేను చేసిన ఈ సీన్ నేను బాగా చేశానా ఈరోజు ఆ డైరెక్టర్ నచ్చినట్టు నేను చేశానా అదే ఉంటుంది నాకు మైండ్లో సో సూర్య గారు కొత్త వారు బట్ నేను ఎంత చేస్తాను నేను చెప్పాను ఆయనకి సార్ నేను చేస్తాను నేను ఎక్కడ బాగా చేయలేదు మీకు అనిపిస్తే నేను డైరెక్ట్ ఒకవేళ ఏదో అయ్యో ఆమ్ని గారు సీనియర్ అనే అట్లా ఫీల్ అవ్వద్దు నేను చెప్పండి నేను బాగా చేయాలంటే లేదా ఇలా చేయాలని చెప్పి నేను చేస్తాను సో అలాగే చేయించుకున్నారు ఆయనకి ఏం కావాలో అది తీసుకున్నారు ఎక్కడెక్కడ అయింది షూటింగ్ అంతా ఇక్కడ హైదరాబాద్ లోనే హైదరాబాద్ లోనే అయింది దాదాపుగా దాదాపు సో అంతా ఫుల్ షెడ్యూల్ ఒక ఫుల్ షెడ్యూల్ ఒకే షెడ్యూల్ చేసింది పక్క ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు కొత్త వారి లాగా లేదండి మనం చక్క ప్లాన్ చేసుకున్నారు ఇన్ని రోజుల్లో సినిమా అయితే ఇన్ని రోజులు సినిమాలు చేసేసారు ప్లాన్ చేసుకున్న ప్రకారం చేసుకున్నారు ప్రొడ్యూసర్ శశి గారు కూడా మంచి కంఫర్ట్ జోన్ మాకు మంచి అనుకున్న కంఫర్ట్ ఇచ్చారు ఆర్టిస్ట్కి మెయిన్ ఆర్టిస్ట్కి అది ఒక ఉంది కదా మాకు అన్ని విషయాల్లో నీ అంటే ఏం కావాలన్నా మాకు టైం టైంకి ఏం కావాలి ఏది అడిగినా అందించారు సో ప్రొడక్షన్ హౌస్ కూడా మంచి గుడ్ ప్రొడక్షన్ హౌస్ చక్కగా వచ్చింది సినిమా కూడా చాలా బాగా వచ్చింది ఈ సినిమా మంచిగా ఆడాలి ప్రేక్షకులందరూ దాన్ని ఎంకరేజ్ చేయాలి ఇలాంటి సినిమాలు ఇంకా మంచి మంచి వస్తుంటాయి తప్పకుండా రావాలండి అంటే మనకేంటంటే మనకి ఈ పెద్ద సినిమాల ఒక పెద్ద ఉప్పైనలాగా వచ్చే సినిమాలు ఉంటాయి పాన్ ఇండియా అని చెప్పేసి అది ఇది ఏ భాషలో ఇది మందని అనిపించదు నాకైతే పాన్ ఇండియా సినిమాలు ఈ చిన్న సినిమాలు కొంచెం థీమ్ ఉండే సినిమాల్లో చాలా డెప్త్ ఉంటుంది వెరీ వెరీ హోప్ఫుల్ నారీస్ ఫిల్మ్ చాలా మంది విమెన్ కి ఇవాళ దీనికి లైన్ ఏంటంటే మన ఇంటర్వ్యూ కి పురుషులకు మాత్రమే పెట్టబోతున్నా పెద్దలకు మాత్రమే ఇది వరకు వచ్చే మనం కూడా మాట్లాడారు ఈ సినిమా గురించి ఆవిడ ఆ రోజు టైటిల్ రిలీజ్ నేను ఆ రోజు చాలా మిస్ అయ్యాను నేను కూడా వచ్చుంటే బాగుండేది నేను ఇక్కడ అవుట్డోర్లో ఉన్నాను పాప సూర్య గారు కూడా ట్రై చేశారు కుదరలే నేను కూడా ట్రై చేశాను ఎట్లాగిన రండి మేడం ఉన్నారు చాలా మిస్ అయ్యాను సో అన్ఫార్చునేట్లీ రాలేకపోయాను బట్ ఆవిడ చాలా బాగా మాట్లాడింది సినిమా గురించి కానీ ఇప్పుడు ఈ లేడీస్కి జరుగుతున్న ఒక దీని గురించి కానీ అన్యాయం గురించి కానీ లేడీస్ గర్వపట్టుగా లేడీస్ అంటే ఏంటి అనేది ఒక గర్వంగా మాట్లాడింది నా గురించి కూడా మాట్లాడింది చాలా థ్యాంక్స్ అండి ఆవిడకి అంటే మా సినిమాకు ఒక ఇంపాక్ట్ ఉంటుంది ఇలా మాట్లాడే ఖచ్చితంగా అండ్ యాక్చువల్లీ ఇప్పుడు మనం ఒక ఇది ఉంది నాకు మీ మీ జీవితంలో మిమ్మల్ని ఆపే లేదు వేధించే పురుషువే ఎవరు మాకు తెలియపరచడం క్యాంపెయిన్ రన్ చేయాలి ఉంది నిజంగా అది అన్న తమ్ముడా భర్త ఇంకా తండ్రా ఫ్రెండా కొలీగ ఎవరు చేస్తారు అట్లా కానీ వేధించి అన్నీ ఉంటాయి ఎప్పుడు కూడా అమ్మవారి ఒక ఇది తగులుతుంది ఒక ఉసురు తగులుతుంది ఆడదాని ఉసురు చాలా గట్టిది అని చాలా మంది అనగా విన్నారు చూసారు తను ఎవరైనా మగాళ్ళు ఇలా చేస్తుంటే నువ్వు ఆడపిల్లని అది చెల్లి గాని అక్క గాని తల్లి కానీ భార్య గాని నువ్వు ఏడిపించావంటే నువ్వు బాగుపడవు కళ్ళలో ఎప్పుడు ఆడదాని కళ్ళల్లో ఆవిడ ఎప్పుడు సంతోషంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు అంతే అని కాబట్టి ఒక స్త్రీని గౌరవించి తన సంతోషంగా ఉంచే బాధ్యత ఖచ్చితంగా పురుషుడిపై ఉంది అవును ఏమీ లేకపోతే కనీసం త్వరగా అడ్డుపడకూడదు అడ్డుపడకూడదు అది అంటారు నువ్వు ఏమీ చేయకపోతే అట్లీస్ట్ అడ్డుపడద్దు చెడు చేయొద్దు చెడు చేయొద్దు మంచి చేయకపోతే హ్యాపీ వేర్ వియర్ అండ్ వీ విల్ బి ఫైన్ ఫైన్ బ్రివియంట్ అవును పాడ పాడి ముగుద్దామా ఏమైనా మీ సినిమాలోని పాట పాడొచ్చు కదా మాకు సినిమాయి గారు పాడండి పాట ఈ మన నారీ సినిమాత నాకు అంత లిరిక్స్ అంత గుర్తు లేదండి ఇంకేమైనా పాడ పాడండి అయితే మీరు మీరు కదా పాటలు బాగా పాడతారు నేను ఎలాగో పాడతాను అందరూ పాప వినేసి ఇప్పుడు ఛాన్స్ దొరికితే పాడేస్తుంది లే అని అందరు అనుకుంటుంటారు కాబట్టి మీరే పాడితే బాగుంటుంది నాకు ఇష్టమైన సాంగ్ అంటే శుభ సంకల్పంలో బట్ అది కొంచెం పేతాస్ సాంగ్ కానీ ఇష్టం నాకు పర్లేదు పర్లేదు చీను మన కేవిశ్వనాథ్ గారి సినిమాలో నాకు అది చాలా ఇష్టమైన సాంగ్ చినుకులన్నీ కలిసి చిత్ర కావేరి చివరి కావేరి కడలి కడలిలో కడలిలోవెతొత్తు కావేరి నీరు కడుపులో కడుపులోవెతీ కన్నీరు కారు గుండెలోనే పాడారు చాలా బాగుంది అయ్యో మాత్రం సింగింగ్ అని లేదు ఇది స్టూడియో సింగింగ్ ఇది స్టూడియోలో ఉన్నారు మీరు పాడారు నేను అలాగే పాడుకుంటాను ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు పాడుకుంటా బట్ లవ్ మ్యూజిక్ ఒకసారి ఏమిటో అనరా ఏమిటో అదే అది అది మేము కూడా ఉంటాం ఫైనల్ లవ్లీ టాకింగ్ టు యూ ప్రతిసారి మాట్లాడినప్పుడు మీలోంచి ఒక కొత్త విషయం వస్తుంది మీరు ఎప్పుడు అలాగ అలగల ఆమని లాగే ఎప్పుడూ అఫ్ కోర్స్ ఇది చలికాలంలో మనకి ఆమెని అన్నట్టు వసంత వసంతంలో ఉంటే వచ్చే ఆమెని రాగా కళకళలాడుతూ మంచి నాకు ఆమెని అని పేరు పెట్టింది ఇవి సత్యనారాయణ గారు అవును తెలుసు నిజంగా మీనింగ్ తెలియదు ఎందుకంటే నాకు మేము పుట్టి పెరిగింద బెంగళూరు కదా అంత తెలుగు అని తెలియదు నాకు నాలెడ్జ్ సో ఆమెని ఏదో పెట్టారనుకున్నా నేను నాగార్జున గారితో సినిమా చే సాంగ్ చేస్తున్నాను ఇది హలో బ్రదర్ ఆమెని అని పిలిచారు పిలిచిన తర్వాత అని వస్తే ఆమెని ఎవరు పెట్టారు పేరు అంటే ఈవీ సత్యనారాయణ గారు ఆ సినిమాలో కూడా ఆయనే డైరెక్టర్ అంటే మీనింగ్ తెలుసా అన్నారు సార్ తెలియదు సార్ అన్నాను అంటే ఎంత మంచి పేరు పెట్టారు తెలుసా నీకు వసంతం స్ప్రింగ్స్ నేచర్ మంచి పేరు పెట్టారు పెట్టాను అప్పటి నుంచి నా పేరు నేనే లవ్ చేస్తాను ఒక ఆమెని అంటే అంత మంచి బాగుందని చెప్పి చాలా చాలా బ్యూటిఫుల్ సౌండ్ కూడా ఉంది దానికి ఫ్రెష్నెస్ ఉంది ఎప్పటికీ కూడా వాడిపోనిది ఒక ఉండే ఒక చాలా మంది అసలు సెట్ కోసం ఆమని పాడవే సాంగ్ కూడా పాడుతుంటారు సో ఒక గుడ్ వైబ్రేషన్ ఉంది అసలు మంజులా మంజులా అది కూడా మంచి పేరే బట్ అది చాలా రెగ్యులర్ గా అందరూ పెట్టుకుంటారు ఇది కొంచెం తక్కువ కదా ఆమెనిలాస చాలా బాగుంది సో అలా మంజుల గారు ఆమని గారు ఎప్పటికైనా మీరు అలా కళకళలాడుతూ నారీ ఫిల్మ్ రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు రిలీజ్ డిసెంబర్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ తర్వాత మనం మళ్ళీ ఇంకొక సెషను ఓ మీరొక రాయి మీద నేను ఒక రాయి మీద కూర్చుని పురుష అనే టైటిల్ కింద ఓకేనా మీ సినిమా చూడాలని మీ వంతు మీరు అందరినీ పిలిస్తే అందరు సంతోషిస్తారు నిజంగానే సినిమా తప్పకుండా అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు తప్పకుండా చూడాలి ఆడవాళ్ళు ఎలా ఉండాలి ఈ సొసైటీలో ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి మగవాళ్ళు కూడా ఆ లేడీస్ని ఎలాగా ఎలా ప్రవర్తించాలి లేడీస్ దగ్గర లేడీస్ని ఎలా వాళ్ళు దారి తీసుకుని అంటే తన లైఫ్లో ఎట్లా అన్వయించుకోవాలి వాళ్ళు మంచి మంచి విధంగా అనేది సినిమాలో చాలా బాగా చూపించారు సో ఈ సినిమా అందరూ తప్పక చూడండి మిస్ చేయకుండా చూడండి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది ఇలాంటి సినిమాలు మీరు ప్రోత్సహిస్తే మా ఇండస్ట్రీ కూడా బాగుంటుంది ఇలాంటి మంచి సినిమాలు మళ్ళీ మీకు ఇస్తూ ఉంటారు మా డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ సో ఇలాంటి సినిమాలని ఆదరించండి తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ సినిమా చూడండి